హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో రెండే రెండు నిమిషాల్లో ఇన్స్టెంట్గా చేసుకునే పాన్ షాట్ని అయితే చూపించబోతున్నాను. ఈ పాన్ షాట్ని హోలీ అయిన తర్వాత refresh అవ్వడానికి తాగి ఒక మంచి మిల్క్ షేకు. ఈ పాన్ షాటు హోలీ అప్పుడే కాకుండా ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు మనం బిర్యానీ చేస్తాం కదా, బిర్యానీ తిన్న తర్వాత ఒకసారి ఈ పాన్ షాట్ని ట్రై చేయండి. మీ ఇంటికి వచ్చిన గెస్టులు ఫిదా అవ్వాల్సిందే. ముందుగా ఈ పాన్ షాట్ కోసము 2 తమలపాకుల్ని వాష్ చేసుకొని తీసుకోండి. ఈ తమలపాకులు మనం పాన్కి యూస్ చేస్తాం కదా, ఆ తమలపాకులైనా తీసుకోండి. ఒకవేళ అవి అవైలబుల్గా లేకపోతే నార్మల్ తమలపాకులైనా ఇలా తుంచుకొని లేదంటే కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూను సోంపు, 2 టేబుల్ స్పూను గుల్కండు. ఈ గుల్కండు బయట షాపుల్లో కొన్న గుల్కండు, బిగ్ బాస్కెట్టు, అమెజాను లేదంటే ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది. ఈ గుల్కన్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరోసారి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో అయితే చేద్దాము. ఇందులోనే 2 స్కూపుల వరకు ఐస్ క్రీమ్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ బటర్ స్కాచ్ ఐస్ క్రీము తీసుకున్నాను. ఈ బటర్ స్కాచ్ బదులు మీరు ఏ ఐస్ క్రీమ్ ఫ్లేవర్ అయినా తీసుకోవచ్చు. కోల్డ్ మిల్క్ని ఒక 1 గ్లాస్ వరకు తీసుకోండి. మీరు కాచి చల్లార్చిన పాలైనా ఒక 1 గ్లాస్ తీసుకోవచ్చు, లేదంటే ఇలా కోల్డ్ మిల్క్లైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కోల్డ్ మిల్క్ని తీసుకున్నాను. ఇందులోనే ఐస్ క్యూబ్స్ని మీ కూలింగ్ తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక 3 ఐస్ క్యూబ్స్ని వేశాను. స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోండి. ఇక్కడ సొంపు కొంచెం టైం ఎక్కువగా పడుతుంది బ్లెండ్ అవ్వడానికి, కాబట్టి చూసుకొని బ్లెండ్ చేసుకోండి. ఇన్స్టెంట్గా రెండే రెండు నిమిషాల్లో రెడీ చేసుకునే పాన్ షాట్ అండి. మంచిగా refresh అవ్వటానికి ఒక బెస్ట్ పాన్ షాట్ అని చెప్తాను. హోలీని మంచిగా ఎంజాయ్ చేసిన తర్వాత ఒకసారి ఈ పాన్ షాట్ని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.